హాయ్, నమస్తే. ఆంధ్రప్రదేశ్లోని గ్రూప్ టూ అభ్యర్థులు ఎగ్జామ్స్కి కొన్ని రోజుల ముందు నుంచి ఎగ్జామ్స్ను వాయిదా వేయాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. రోస్టర్ విధానంలో కొన్ని తప్పులు జరిగాయంటూ ఈ విషయంపై కోర్టుల్లో కేసులు ఉన్నాయి కాబట్టి ఎగ్జామ్ని వాయిదా వేయాలంటూ వస్తున్నారు. రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు. ప్రభుత్వం కానీ ఏపీపీఎస్సీ కానీ గ్రూప్ టూ అభ్యర్థులకు ఎటువంటి హామీ ఇవ్వకపోగా, ఎటువంటి చర్యలు తీసుకోకపోగా గ్రూప్ టూ ఎగ్జామ్ను యథావిధిగా జరపడానికి సన్నాహాలు చేశారు. గ్రూప్ టూ అభ్యర్థులు రోడ్లపైకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రభుత్వంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ వాళ్ళ గోడును వెళ్ళబుచ్చుకుంటున్నారు. ఏపీపీఎస్సీ కానీ ప్రభుత్వం కానీ వారి గోడును పట్టించుకోలేదు. గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేయలేదు. పరీక్షను యథావిధిగా జరుపుతుంది. ఈ గ్రూప్ టూ అభ్యర్థులు కూటమి ప్రభుత్వం వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము అని చెప్పిన అబద్ధపు హామీని నమ్మి గొర్రెల్లా ఓట్లు వేశారు. కానీ కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను అసలు పట్టించుకోవడం లేదు. వారి సమస్యలను పరిష్కరించే దిశగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ గ్రూప్ టూ అభ్యర్థులకు కానీ నిరుద్యోగులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం వ్యవస్థ పెట్టి లక్ష ముప్పై ఐదు వేల మందికి ఒకేసారి ఉద్యోగాలు ఇస్తే ఆయన నచ్చలేదు. వాలంటీర్ వ్యవస్థ పెట్టి రెండు లక్షల అరవై ఆరు వేల మందికి ఉపాధి కల్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి నచ్చలేదు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి ఆర్టీసీలో పనిచేస్తున్న ఉద్యోగులను గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తిస్తే వీళ్లకు నచ్చలేదు. కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న పదకొండు వేల మందిని పర్మనెంట్ చేస్తే వీళ్ళకు నచ్చలేదు. నైంటీ ఎయిట్లో డిఎస్సి క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి నచ్చలేదు. వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతుల్లో యాభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి నచ్చలేదు. విద్యా దీవెన ఇస్తే నచ్చలేదు, విద్య కానుక ఇస్తే నచ్చలేదు, వసతి దీవెన ఇస్తే నచ్చలేదు. నిరుద్యోగులకు చిన్న పని కల్పించి వారికి నెలకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ఇస్తే వీళ్ళకి నచ్చలేదు. కానీ కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను ఇంట్లో కూర్చోబెట్టి నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఉచితంగా ఇస్తాము అంటే అటువంటి అబద్ధపు హామీని, బ్రోకర్ హామీని నమ్మి కూటమికి ఓటు వేశారు నిరుద్యోగులు. వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చి నిజాయితీగా పనిచేయమంటే నచ్చలేదు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి. ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత ఫామ్ హౌస్లో కూర్చోబెట్టి జీతాలు ఇస్తా అన్న చంద్రబాబు నాయుడు గారు నచ్చారు. మోసపూరిత హామీలను నమ్మి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేశారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే ఉద్యోగులు టయానికి ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు, టీచర్లు స్కూల్కి వెళ్ళక్కర్లేదు, పిల్లలకి చదువు చెప్పక్కర్లేదు, చదువు చెప్పకపోయినా అడిగేవాడు ఉండడు, సెల్ ఫోన్లో చాటింగ్లు చేసుకోవచ్చు, స్కూళ్ళలో నిద్రపోవచ్చు, స్కూల్ అయిపోయిన తర్వాత ఫైనాన్స్ వ్యాపారాలు చేసుకోవచ్చు, అడిగేవాడు ఉండకూడదు. లక్షల్లో జీతాలు కావాలి, ఓపీఎస్లు కావాలి, జీపీఎస్లు కావాలి, ఇంక్రిమెంట్లు కావాలి. కానీ టయానికి స్కూళ్ళకి వెళ్ళరు, ఆఫీసులకు వెళ్ళరు. ఇంగ్లీష్ మీడియంలో చదువులు చెప్పడం చేత కాదు, సిబిఎస్ఈ సిలబస్ చెప్పడం చేత కాదు, కానీ లక్షల్లో జీతాలు కావాలి. ఇంగ్లీష్ మీడియం చదువులు పోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో నుంచి పోవాలి. అందుకే దగ్గరుండి ఈ ఉద్యోగులు కూటమి ప్రభుత్వానికి రిగ్గింగ్ చేసుకోవడానికి అవకాశం కల్పించి రిగ్గింగ్ చేసి కూటమిని అధికారంలోకి తీసుకొచ్చారు. ఈ ఉద్యోగులకు నిరుద్యోగులు తోడయ్యారు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం కోసం. ఇప్పుడు నిరుద్యోగులు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చినందుకు మాకు మేమే రెండు చెప్పులతో కొట్టుకుంటాము అంటూ రెండు చెప్పులతో రెండు చెంపలు వాయించుకుంటున్నారు. ఈ నిరుద్యోగులేమో మేము ఓటు వేస్తేనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని అనుకుంటున్నారు. కానీ కూటమిలోని నాయకులు మేము రిగ్గింగ్ చేసి, ఈసీలను మేనేజ్ చేసి, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చామని అనుకుంటున్నారు. కరోనా టైంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో సచివాలయ వ్యవస్థ పెట్టి లక్ష ముప్పై ఐదు వేల మందికి ఒకేసారి ఉద్యోగాలు ఇస్తే ఈ నీతిమాలిన నిరుద్యోగులు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయలేదు కాబట్టి మనం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా వీళ్ళు మనకి ఓటు వేయరు అనే ఉద్దేశంతోనే నిరుద్యోగులను కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ప్రజలు ఓటు వేయకపోయినా, నిరుద్యోగులు ఓటు వేయకపోయినా అమ్ముడుపోయే పోలింగ్ సిబ్బంది ఉన్నంత వరకు మా అధికారానికి ఎటువంటి డోకా లేదు అనే ధీమా కూటమి నాయకుల్లో ఉంది. అందుకే నిరుద్యోగుల సమస్యలను పట్టించుకోవడం లేదు. అధికారంలోకి రావడం కోసం అడ్డమైన హామీలన్నీ, అమలుకు సాధ్యం కాని హామీలన్నీ ప్రజలపై గుప్పించి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అన్నింటినీ చెత్తబుట్టలో పడేశారు కూటమి నాయకులు. మ్యూజికల్ నైట్లు పెట్టి కూటమి నాయకులు, మంత్రులు అందరూ పోయి మ్యూజికల్ నైట్లలో ఎంజాయ్ చేస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వందల మంది మహిళలపైన, అమ్మాయిలపైన, మైనర్ బాలికలపైన అత్యాచారాలు, హత్యలు జరుగుతూ ఉంటే పట్టించుకోని కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను ఏం పట్టించుకుంటుంది? ఎందుకు పట్టించుకుంటుంది? రోడ్లపైకి వచ్చి వాళ్ళ టైం వేస్ట్ చేసుకోవడం తప్ప ఉపయోగం ఏమీ ఉండదు. ఆంధ్ర ప్రజలు పాలిచ్చే ఆవును కాదని ఎగురుతన్నే దున్నపోతుని తెచ్చుకున్నారు, అనుభవిస్తున్నారు.